హాయ్ అండి, అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో నేనైతే బ్యాచులర్స్ కానీ, కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళకి కానీ, వంట అస్సలు రాదు అనే వాళ్ళకైనా చాలా ఈజీగా ఎలా అయితే ఈ బంగాళదుంపలతో ఫ్రై అనేది చేసుకోవాలనేది నేర్పించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతకన్నా ముందైతే మీరు బంగాళదుంపల్ని నీట్గా మీరు నీటిలో కడగాలి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, తెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మీరు కారం బట్టి కూడా తీసుకోవచ్చు. అలాగే కారం పొడి, పసుపు, గరం మసాలా, ఉప్పు. కొద్ది గరం మసాలా ఉంటే చూపించాను అనమాట. సో దీంతో పాటుగా నెక్స్ట్ కాస్త నూనె, ఇది కూడా కాస్త కావాల్సి వస్తుంది. నెక్స్ట్ ఈ తొక్కల్ని మీరు పై పైన తీసేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా వాయు ఎవరికైనా ఉందనుకోండి, వాళ్ళు తొక్కతో తింటే చాలా బాగుంటుంది. కాకపోతే నేను వీడియోకి చూపిస్తున్నాను కాబట్టి నేను తొక్కలైతే తీసి నీట్గా అంటే చూపు కోసం, అంటే కంటి చూపుకు బాగుండాలని ఇలా చేస్తున్నాను. మిగతా అప్పుడైతే మేము తొక్కల్ని బాగా నీట్గా కడిగేస్తాం వాటర్లో. తర్వాత తొక్క ఉంచి మేము వంట చేస్తాం యూజువల్లీ. చూడండి, ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. చాలా స్లైస్గా ఉంటేనే బాగుంటుంది ఇంకా చూడ్డానికైనా తినడానికైనా. సో ఇప్పుడైతే ఉల్లిపాయలను కూడా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. దీంతో పాటుగా ఇంకా ఉల్లిపాయలు మీరు ఎంత స్లైస్ కట్ చేస్తే అంత టేస్ట్ అనేది అయితే వస్తుందన్నమాట. ఉల్లిపాయలు కట్ చేస్తాం కదా, అలాగే మూడు పచ్చిమిర్చీలు ఇలా చిన్న చిన్న ఉండేవి కూడా స్లైస్గా కట్ చేసేసుకోండి. ఒకవేళ పిల్లలు ఉన్నారంటే కొద్ది కొద్దిగా పెద్దగానే పీసెస్ని వేసుకోండి. దాంతోపాటు తెల్లుల్లి ఇలా తొక్క తీసి ఉంచుకోండి. ఇప్పుడైతే వాటిని మంచిగా దంచేయాలన్నమాట. సో దంచుడు లేదనుకోండి, ఏదైనా స్టీల్ పాత్రలు ఉంటే, అంటే బ్యాచిలర్స్కి చెప్తున్నాను, గట్టిగా దాంతో దంచేయండి, ఓకేనా. దీంతో పాటుగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇంతుంటే సరిపోతుంది.
శనగపప్పు,
ఇప్పుడైతే మనము ఎలా ప్రిపేర్ చేసేదనేది చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి తగినంతగా నూనె వేసి అందులో ఇప్పుడు ఇదైతే హోమ్ మేడ్ నూనె అనమాట. ఆ ఆయిల్ అనేది వేడైన తర్వాత అదే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ పావు పావు టేబుల్ స్పూన్ వేసుకోండి.
శనగపప్పు.
సన్నంగా కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, మూడు సన్నంగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు రెండు రెబ్బలు, ఒక్కటి తెల్లుల్లి దంచింది. సో వీటన్నిటిని వేసి బాగా మనము రోస్ట్ చేద్దాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల స్లైస్, ఇదైతే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలానే ఈజీ. సో ఇందులో చిటికెడు పసుపు, మీరు కారం పొడి వేసినప్పుడు చూసి వేసుకోండి కారం. నేనై నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. రుచికి తగినంతగా ఉప్పు, నేను ఉప్పు అయితే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సో వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత నీళ్ళు అనేది యాడ్ చేయాల్సి వస్తుంది. చూడండి, కలర్ కూడా చాలా చాలా బాగుంది కదా. ఈ కారం పొడి కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నాము, పసుపు పొడి కూడా ఇంట్లోనే తయారు చేసిందనమాట. తగినంతగా నీళ్ళు అనేది వేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో మీరు ఉడికించుకోండి. చూసారుగా, ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కాస్త కొత్తిమీర, గరం మసాలా పొడి, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, లేదంటే కంప్లీట్లీ ఆప్షనల్. సో ఇవన్నీ వేసి మిక్స్ చేస్తారనుకోండి, జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
మీరు దీన్ని దేంతో తిన్నా కూడా చాలానే బాగుంటుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇంత ఈజీ రెసిపీ అయితే ఈరోజు మీకు నేర్పించాం కదండి. ఒకవేళ మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.